ఇక ఇది નોન સક્સેસ વીક થી પર સક્સેસ વીક લેગલ બી অল ફિલ્મస్ ఆల్ ફિલ્મస్ ఇ సిట్ ఇయర్ ఆఫ్టర్ ది フィルム రిలీजेस एंड యు આર హవింగ్ ఎ సక్సెస్ వన్ మోర్ టు యువర్ బెంట్ वेरी ഹാపీ థాంక్యూ టైటి శేఖర్ ఫస్ట్ ఆ మీడియా అందరికి థాంక్స్ చెప్పాలి అకి ఫస్ట్ టైం యూనినమస్ రివ్యూస్ వచ్చేట ఉన్నాయి నాకు నిన్న ఎవరో ఒక ఫోటోగ్రాఫ్ చూపించారు అన్ని త్రీకి తక్కువ ఏది లేదు ఏ రవ్యూ అండ్ అంత అంత యునానిమస్గా వచ్చింది అంటే అంత యునా యునానిమస్గా నచ్చింది అనమాట సో థ్యాంక్ యూ వెరీ మచ్ దానికి అండ్ ముందుగా నాకు అఫ్కోర్స్ సునీల్కి థ్యాంక్స్ లైక్ ఫ్యామిలీ ఫ్యామిలీ టు మీ ఆల్వేస్ సునీల్తో ఇప్పుడు ఫ్యామిలీ సినిమా చేసినా చెయ్యిపోయినా ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటుంది మాకు బట్ శేఖర్తో నాకు ఎప్పటి నుంచో సినిమా చేయాలనుంది యాక్చువల్లీ బిఫోర్ సుమంత్ వర్క్ బిఫోర్ అమలా వర్క్ బిఫోర్ చైతన్య పని చేసినప్పుడు దానికన్నా ముందు నుంచి శేఖర్తో ఎప్పుడు కలుస్తూ ఉంటాము సినిమా చేయాలంటాము అండ్ శేఖర్ నాతో నా బాగా గుర్తు మీతో ఒక స్టైలిష్ సినిమా చేయాలి చార్మింగ్ సినిమా చేయాలని అని అనేవాడు బట్ ఫైనలీ దాని త మా ఇద్దరి మధ్యన రాత ఇలా రాసింది సచ్ బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఈ గేమ్ అండ్ ఈ ఈ నాకు ఈ రొటీన్ సినిమాల నుంచి ఒక కొత్త క్యారెక్టర్ చేయాలి సినిమాలో ఒక నేను ఆడియో రిలీజ్ ప్రీ రిలీజ్లో కూడా చెప్పాను సినిమాలో ఒక పాత్రగా చేయాలి అండ్ శేఖర్ ఈ సినిమాలో ఫుల్ ఫిల్మ్ ఇస్ లైక్ నేను మాయాబజార్ అనే సినిమాతో కూడా కంపేర్ చేశాను అప్పుడు అలాగే దాంట్లో హీరో ఎవరు అన్నాను అలాగే మిస్సమ్మలో చూస్తే హీరో ఎవరు గున్నమ్మ కథలో చూస్తే హీరో ఎవరు వి డోంట్ నో ఇట్ ఈస్ ఓన్లీ ద డైరెక్టర్ అండ్ ఇప్పుడు కూడా చెప్తున్నాను ఇది శేఖర్ కమల్ గారి ఫిలం ఇది అవుట్ అండ్ అవుట్ ఈస్ ఫిలిం ప్రాణం పోషిస్తారు ఈ సినిమాకి నాకు తెలుసు ఆయనే కాదు ఆయన హోల్ టీమ్ ఐ నో దట్ హోల్ టీమ్ హౌ మచ్ వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారో అండ్ శేఖర్ ఫ్యాంటాస్టిక్ క్యారెక్టర్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ నా గురించి ఆలోచించారు అండ్ వెయిటింగ్ ఫర్ ద నెక్స్ట్ ఫిల్మ్ <laughs> I want to do with you. I. Think.